హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఇండిపెండెన్స్ డే రోజు నేను చేసిన వంటలను అయితే షేర్ చేస్తున్నాను. ఆ రోజు ఇండిపెండెన్స్ డేతో పాటు మా వారి పుట్టినరోజు కూడా. అదే రోజు మేము మా వారి కొలీగ్ వాళ్ళ బాబుకి సర్జరీ చేశారు. హాస్పిటల్‌కి వెళ్ళాము. చిన్న పిల్లల్లో, ముఖ్యంగా మగపిల్లల్లో మనం ఏం కాదులే అని అనుకున్న చిన్న విషయమే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. అదేంటనేది నేను షేర్ చేస్తాను. మగపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఈ వీడియోలో లెందీ అయిపోతుందని నేను 2 పార్ట్స్ లాగా చేస్తున్నాను. ఇది first part video. Second part video వీలైతే సాయంత్రం కానీ లేదా రేపు కానీ నేను షేర్ చేస్తాను. తప్పకుండా చూడండి. ఆగస్ట్ 15th రోజు నేను మార్నింగ్ అయితే యాజ్ యూజువల్‌గా క్లీనింగ్ రొటీన్ అంతా చేసుకున్న తర్వాత పిల్లలకి స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళనైతే రెడీ చేశాను. పొద్దున్న చాలా హడావిడిగా ఉంటుంది కదా! నేను షాంపూ కూడా ఇంకా లాస్ట్ అయిపోతుందన్నమాట. ఇంకా ఇదే లాస్ట్ వాళ్ళకి స్నానాలు అవి చేయించిన తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్‌ని ఎవరికైనా రెడీ చేయమంటే, ఇంకా నేను ఇంట్లో ఏం పెద్ద ఏం లేవు. మామూలుగా భగత్ సింగ్ లాగా బాబుని రెడీ చేసి పంపించేశాను. తర్వాత నేను బ్రేక్‌ఫాస్ట్ కూడా చేయలేదు. ఎందుకంటే అంత హడావిడిలో పిల్లలకి అసలు ఆకలి వేయదు. ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత ఎలాగో వచ్చి తింటారని నేను ఫోర్స్ చేయలేదు. ఈరోజు ఏంటంటే నేను పాయసం అంటే సేమియా లాగా కాకుండా కొంచెం ఎప్పుడు ఇలా చేస్తానమాట. చాలా బావుంటుంది. ఫస్ట్ పాలు కాచి మీగడ కట్టిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను నేను. తర్వాత కళాయిలో నెయ్యి వేసి సేమియాలని ఇలా దోరగా వేయించి, దాన్ని మళ్ళీ పాలు స్టవ్ మీద పెట్టి, ఈ పాలు నెక్స్ట్ పెసరపప్పు కూడా ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను. అర అర లీటర్ పాలకి నాకు పెసరపప్పు ఒక టీ కప్ అంత పెసరపప్పు అయితే సరిపోతుంది. పాలు నెక్స్ట్ దీంట్లో సేమియాలు, పెసరపప్పు నెయ్యితో వేయించాం కదా! ఇదన్నీ కలిసి మంచి వాసనొస్తది. బాగా ఉడికిన తర్వాత నేను యాలకులు కూడా వేసేసాను. జస్ట్ దంచి వేసాను. తర్వాత బెల్లం సిరప్ కూడా యాడ్ చేశానమాట. యాలకుల పొడి చేస్తుంటే పంచదార వేసి చేయాల్సొస్తుంది. లేదంటే నేను పటిక బెల్లం వేసి చేసేదాన్ని. పటిక బెల్లం లేదని ఇంకా యాలకులు అలాగే వేసేసాను. ఇది కోవాలాగా ఉంటుందన్నమాట. అంటే టేస్ట్. ఎందుకంటే పాలలో బాగా మిక్స్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. బెల్లం సిరప్ ఉండడం వల్ల ఎంత టైం సేవ్ అవుతుందో అస్సలు చెప్పలేము. గారెలు కూడా వేసి చట్నీ చేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ లాగా ప్లస్ స్పెషల్ లాగా ఇంకా అదైతే అయిపోయింది. తర్వాత నేను బిర్యానీ కోసం ఇక్కడ రైస్ నానబెడుతున్నాను. ఈ రైస్ నేను డీమార్ట్‌లో తీసుకుంటున్నాను. చాలా బాగుంది. మా ఇంట్లో స్పెషల్లీ బిర్యానీ అంటే అందరికీ ఇష్టం. ఈవెన్ నాతో సహా. కంపల్సరీ బిర్యానీ చేస్తాము. హోటల్‌కెళ్ళలేదు, హోటల్‌లో ఉన్న టేస్ట్ బిర్యానీ తినాలంటే ఇలా చేయండి, చాలా బావుంటుంది. నేను ఎప్పుడు ఇలా చేస్తాను. గారెలు వేసిన ఆయిల్‌లో కొంచెం తీసేసి కొంచెం ఆయిల్‌ని స్టవ్ మీద పెట్టి హీట్ చేస్తున్నాను. చికెన్ ఆల్రెడీ నేను బాగా కడిగేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టి కొంతసేపు ఉంచి తర్వాత వంపి పక్కన పెట్టుకున్నాను. అర కేజీ రైస్ తీసుకున్నాను కదా! కేజీ కన్నా ఎక్కువే ఉంది చికెన్. అలా అయితేనే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. తిన్నట్టుగా కూడా అనిపిస్తుంది. చికెన్ ఏమాత్రం తక్కువ ఉన్నా మనకి ఆ బిర్యానీ టేస్ట్ బాగుండదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ మొత్తం వేసేసి దీంట్లో ఉప్పు కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకున్నాను నేను. సాల్ట్, పసుపు కూడా వేసాను అనమాట. తర్వాత మూత పెట్టుకుంటే మనకి నీళ్ళంతా చక్కగా ఉడికిపోతుంది. అస్తమానం కలపాల్సిన పని కూడా ఉండదు. మూత పెట్టి ఉంచడం వల్ల నీరంతా బయటకు వచ్చి చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఒకసారి కలిపాక నేను కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసేసి మరలా ఒకసారి కలిపాను. దీంట్లో గ్రేవీకి మళ్ళీ సపరేట్గా కూర చేయాల్సిన పని లేదు, బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడు ఇంకా అలా చేయను. దీంట్లో తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. సన్నగా ఉల్లిపాయలను కట్ చేసి బాగా చిన్న చిన్న ఉల్లిపాయలు ఒక 5-6 ఉల్లిపాయలు కట్ చేశాను. అవి కూడా వేసి మంచిగా కలిపేశాక టమాటో ముక్కలు కూడా వేసి కలిపాను అనమాట. ఇప్పుడు అవి చక్కగా మగ్గుతూ ఉంటాయి. తర్వాత బిర్యానీ కోసం మొన్న గిన్నె తీసుకున్నానని చెప్పాను నిన్న. పొన్నగంటాకు పొడి వీడియోలో నేను ఐరన్ ప్యాన్ని చూపించాను కదా, ఐరన్ కడాయిని ఆ వీడియోలో చెప్పాను. ఇది కూడా వండర్ షెఫ్ వాళ్ళదే, సేమ్ అదే విధంగా బజాజ్ క్రెడిట్ కార్డ్ పాయింట్స్తోనే తీసుకున్న సెకండ్ వస్తువు అన్నమాట. ఇది చాలా బాగుంది. నేను రెండోసారి బిర్యానీ చేస్తున్నాను దీంట్లో. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. అప్పుడు దమ్ బిర్యానీ చేశాను. ఇప్పుడైతే ఫ్రై పీస్ బిర్యానీలా చేస్తున్నాను అనమాట. ఇది ఇంచుమించు కేజీన్నర వరకు ఉడుకుతుంది. మనకి హ్యాండిల్స్ పైన లిడ్ కూడా మనకి సిలికాన్ లిడ్ వచ్చింది. చూడ్డానికి బాగుండడంతో పాటు చాలా బాగుందన్నమాట. కొంచెం మనం మెయింటైన్ చేసుకుని స్క్రబ్బర్స్ అవి పెట్టి తోమేయకుండా ఉంటే చాలా బాగా వస్తుంది. చాలామంది అలా లింక్ ఇవ్వమంటున్నారు. లింక్ ఎలా ఇవ్వాలో నాకు తెలియదండి, అందుకే ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఏంటంటే చికెన్ కూడా చక్కగా కుక్ అయిపోయి ఫ్రై అయిపోయింది. మళ్ళీ డబల్ లేయర్ లాగా మళ్ళీ నేను కొంచెం కారము, ఇప్పటివరకు మసాలా వేయలేదు, గరం మసాలా వేసి కరివేపాకు వేసి మళ్ళీ బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా డబల్ లేయర్లో మసాలా వేయడం వల్ల చక్కగా ముక్కకి మసాలా కారం అన్నీ పడుతుంది. ఒకేసారి వేస్తే మాడిపోతుంది, లేదా సరిగా ముక్కలకి అంటుకోదన్నమాట. బిర్యానీ గిన్నె పెట్టి దాంట్లో నెయ్యి వేసి మొత్తం బిర్యానీ మసాలాలు అన్నీ వేసాను. అంటే పెద్ద ఎక్కువేం కాదు, సాజీరా, లవంగ మొక్క, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ వేసాను. అవే ఉన్నాయి నా దగ్గర. బిర్యానీ ఆకు ఎప్పుడు ఏం నాకు ఇష్టం ఉండదు. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసినవి, పుదీనా, కొత్తిమీర, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. బియ్యం నానబెట్టి పెట్టాను కాబట్టి ఆ నీళ్ళు ఒకసారి కలిపి వేసుకుంటే అప్పుడు రుచి బాగుంటుంది దీంట్లో. ఇంక బిర్యానీ మసాలా ఏం కాదు, ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసి ఒకసారి కలిపాక నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు తీసుకుని వేసేసాను. నేను 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు వేసాను అనమాట. గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత బియ్యం యాడ్ చేసాను. యాడ్ చేసి ఒకసారి కలిపితే ఈ బియ్యం చాలా బాగుంటున్నాయి. అంటే మామూలుగా ప్యాకెట్లో ఇండియన్ గేట్ అలా కాకుండా లూజ్గా మనకి డిమార్ట్లో ఉంటాయి కదా, అది కేజీ వచ్చి 104 రూపీస్ ఎంతో, కానీ బాగుంటుంది.
రైస్ బాగా కొంచెం ఉడికిపోయి కొంచెం తేమ తేమగా ఉందనిపించుకున్నాక నేను జస్ట్ ఇలా కలిపేసి, చికెన్ ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని అంతా తీసుకొచ్చి దీని మీద సెట్ చేసేసాను. సెట్ చేసిన తర్వాత దీనిపైన మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పుదీనా ఏం వేయలేదు, ఓన్లీ కొత్తిమీరే. నేను చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ పావు కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది దీనికైతే. ఎందుకంటే చికెన్ ఫ్రై చేస్తాము, అదే బిర్యానీలోకి యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. కొత్తిమీర వేసి పైన కూడా కొంచెం నెయ్యి వేసి మూత పెట్టాను. చిన్న హోల్ ఉంది మూతకి, అది ఆ హోల్లోంచి ఆవిరి రాకుండా ఏదైనా పేపర్ని చిన్నగా హోల్ అది పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇంకా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు మూత తీయకుండా ఉంటే ఎంతో tasty and restaurant style fry piece biryani ready అయిపోతుంది. నిజంగా చాలా బాగుంది. మసాలా కానీ ఉప్పు కానీ మొత్తం ఆ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా సెట్ అయింది. మీలో ఎవరైనా కనుక ట్రై చేయాలంటే డౌట్ లేకుండా ట్రై చేసుకోవచ్చు. నిమ్మరసం కావాలంటే మీరు బిర్యానీలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. దీంట్లో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో వేసాం కదా, ఆ గ్రేవీ వల్ల మనకి స్పెషల్ గ్రేవీ ఏమీ యాడ్ చేయకుండా దాంతోనే తినేయచ్చు అన్నమాట. కూర స్పెషల్గా ఏమి వండక్కర్లేదు, గ్రేవీ లాగా కూడా అవసరం లేదు. మనకి పీస్ కూడా చాలా సాఫ్ట్ అండ్ పైన కొంచెం క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా బాగుంటుంది. ఇది కనుక మీరు చేసి పెడితే స్పెషల్ మాట. ఇంకా ఎవరైనా అయితే తెలియని వాళ్ళు అయితే బయట నుంచి తీసుకొచ్చారని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి సండేకి కానీ ఎప్పుడైనా స్పెషల్ డేస్లో కానీ ట్రై చేయండి. మేము అంతా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్కి వెళ్ళాము. బాబు గురించి చెప్పాను కదా, ఈరోజు అయితే నా వంట ఇది. ఇంకా నైట్కి కూడా ఇంక ఇవే సరిపోతాయి. ఈరోజు అయితే నేను చేసిన రెసిపీస్ ఇవి. ఈవినింగ్ అయితే మేము హాస్పిటల్కి వెళ్ళాము. అప్పటికే సర్జరీ చేసి 2 డేస్ అయింది. ముఖ్యంగా మగపిల్లల్లో చిన్నప్పుడే మనం కేర్ తీసుకోవాలి. ఇలాంటి విషయాలు మనకి చాలా వరకు తెలియదు. మేము కూడా సఫర్ అయ్యాము. చాలామందికి ఇలాంటి విషయాలు తెలియవు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు ప్రాబ్లం ఏంటి, సర్జరీ ఎలా చేశారు, ఎంత చార్జ్ చేశారు, అసలు ఏ హాస్పిటల్ని చూస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే మెస్సీగా అయిపోతుంది, ప్లస్ లెంత్గా కూడా అయిపోతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మా వారి కొలిగ్ అని చెప్పాను కదా, వాళ్ళు మేము ఒకేసారి ట్రాన్స్ఫర్ అయ్యి తిరుపతి వచ్చాము. మాది వాళ్ళది కూడా కోనసీమనే, East Godavari district. Last year ఇదే టైంకి అందరూ చాలా హ్యాపీగా ఉన్నాము. హెల్త్ ఇష్యూ వస్తే ఎలాంటి పండగ అయినా ఎలాంటి సందర్భమైనా కూడా అది స్పాయిల్ అయిపోతుంది. ముఖ్యంగా పిల్లలకి బాగాలేకపోతే అస్సలు ఏది బాగుండదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.